భక్తుడు: స్థితప్రజ్ఞత ఏమో తెలుసుకోగోరుచున్నాను. మహర్షి: శాస్త్రాలు జ్ఞానిని ఉద్దేశించి కావు. ఆయనకు తీర్చవలసిన సంశయాలు లేవు. ఇట్టి సమస్య అజ్ఞానులకే, శాస్త్రాలు వారికే. భక్తుడు: నిద్ర అవిద్యాస్థితి, అదే సమాధి అని అన్నారు. మహర్షి: జ్ఞానము జ్ఞానము అజ్ఞానములకు అతీతమైనది. ఆ స్థితి గురించి ఏ ప్రశ్న ఉండజాలదు. అది ఆత్మ.
హరి ఓం. భగవాన్ని ఒక మంచి చక్కటి ప్రశ్న వేశారు భక్తులు. ఏ ఈశ్వర, స్థిత ప్రజ్ఞత ఏమో తెలుసుకోకోరుచున్నాను, ఏమిటి స్థితప్రజ్ఞత అని అడిగారు భక్తులు. దానికి ఆయన ఏమన్నారంటే, చూడు నాయన, రీసౌండ్ వస్తుంది చూడు, శాస్త్రాలు దీన్ని జ్ఞానిని ఉద్దేశించినటివి కావు, ఆయనకు తీర్చవలసిన సంశయాలు లేవు. ఇట్టి సమస్య అజ్ఞానులకే, శాస్త్రాలు వారికే. జ్ఞానికి శాస్త్రాలతో సంబంధం లేదు. ఈయనకు వచ్చినటువంటి సంబంధ ఈయనకు వచ్చిన అనుభవాలు శాస్త్రాల్లో ఉంటాయే కానీ శాస్త్రాలను చదివి నేర్చుకునేది ఉండదు ఆయన. రమణ భగవానులు ఏమైతే తన అనుభవానికి తపస్సులో తెలుసుకున్నారో అవన్నీ శాస్త్రాల్లో ఉన్నాయని తర్వాత తెలిసింది ఆయనకి. ఆయనకి తెలియదు అవన్నీ. ఎవరో వచ్చి భగవాన్ ఇవన్నీ ఇవి ఇవి అంటే, అవునా, ఓ నాకు తెలీదు, ఓహో ఉండొచ్చేమో. శ్రీ రామకృష్ణ పరమహంసల వారికి అవతార పురుషుడు అన్నటువంటి స్పృహ కాదు లేదు. ఆయన ఏదో మామూలుగా ఉండిపోయినాడు. ఆ భైరవి బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా మీరు కారణాలు జన్మురండి, మీరు సామాన్యులు అనుకుంటున్నారా అనిందయ్యమ్మ. నేను మామూలు మనిషినే, నేనెవరో తెలుసా నీకు? ఇదిగో మా అమ్మ భవతారిణి బిడ్డను, చిన్న బిడ్డగా చెప్తున్నాడు ఆయన. నీకు తెలుసా అన్నాడు ఆయన. ఆయమ్మ నవ్వి, భైరవి బ్రాహ్మణి, ఆమె ఆరు అడుగులు ఎత్తు, శూలం పట్టుకునుంది, బ్రహ్మచారిణి. ఆ చూపు చూస్తేనే భయం అంట, అంతటి భయంకరంగా ఉంటుంది ఆమె అమ్మ. ఎవరనుకుంటున్నావయ్యా నువ్వు అని. నేను అమ్మ బిడ్డనమ్మా. కాదయ్యా. మరి ఎవరు? నీవు అవతార పురుషుడివి. అవునా, నాకు తెలీదే. నువ్వు అలానే ఉండు అని మధుర బాబుతో కలకత్తాలో ఉన్న కొన్ని వందల మంది పండితులను రప్పించి వారందరితో పండిత సభ ఏర్పాటు చేసి, ఎవరైనా వాదించదలుచుకుంటే నాతో వాదించవచ్చు, ఏ శాస్త్రానికైనా సిద్ధం అని చెప్పి శ్రీ రామకృష్ణ పరమహంసల వారు అవతార పురుషుడు అని ముక్తకంఠంగా అందరూ అంగీకరించే విధంగా తెలియచేసి ప్రకటన చేస్తుంది ఆయమ్మ దక్షిణేశ్వరంలో. ఈ చర్చ ఎవరి కోసం జరుగుతుందో ఆయన ఒక మామూలు పంచి కట్టుకొని వీళ్ళందరూ వాదించుకుంటూ మూల కూర్చొని నవ్వుకుంటున్నాడు. మంచిదే, కరెక్ట్ అంటున్నాడు. ఎవరు? రామకృష్ణ పరమహంస. ఆశ్చర్యపోయారు అందరూ. ఈయనేంటి ఏమీ తెలియని ఒక పసిపిల్లవాడిలా మూల కూర్చొని ఆయన కోసం ఇంతమంది పండితులు సభ జరుపుతుంటే తనకేమీ జరగనట్లుగా కూర్చొని ఉన్నాడు ఆయన. రమణ భగవానుల కోసం స్వర్ణోత్సవాలు జరుపుతారు అరుణాచలంలో, రమణాశ్రమంలో. ఇంతటి సభలు ఏర్పాటు చేస్తుంటే ఆయనకి ఏమీ తెలియనట్టుగా భగవాన్ ఏదో సభలు అంటున్నాయంటే, ఏమో ఏదో సభలంట, నీకెంత తెలుసు నాకెంత తెలుసు, వాళ్ళు ఎవరో పెద్ద పెద్దోళ్ళు వస్తారంట, భగవాన్ మీ గురించే కదా, నేనెవరో నాకే తెలియలే. చూసారా ఎంతటి మహాపురుషులు కదా ఇల్లు. అలా ఎందుకు చెప్తున్నానంటే స్థితప్రజ్ఞత అనగా ఏమి, దీనిలో మనం బాగా తెలుసుకోవాలి. దానిలో మొదటి అక్షరం స్థి, స్థిరమైన, త తనునెవరో తెలుసుకొను, ప్రజ్ఞ అటువంటి ప్రజ్ఞ కలిగి ఉండడు, ప్రకృష్ట జ్ఞానం. స్థిరమైన తను ఎవరో తెలుసుకున్నటువంటి జ్ఞానమే స్థిత ప్రజ్ఞ. దానికి కృష్ణ పరమాత్మ మనకంటే ముందుగానే అర్జునుడు అడుగున్నాడు. మీరు చూడండి, రెండవ అధ్యాయంలో అర్జునుడు యాభై నాలుగో శ్లోకం అడిగాడు. ఇప్పుడు రమణ భగవాన్ అడిగింది కాదు, అర్జునుడే అడుగున్నాడు. కృష్ణుణ్ణి అడిగాడు, కృష్ణ స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు అని అడిగాడు. స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీహి కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అంటే శ్లోకం అర్థం ఏంటంటే, ఓ కేశవ అంటే ఓ కృష్ణ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు ఏమిటివి? అసలు స్థితప్రజ్ఞ అంటే ఎవరు, ఆయన లక్షణాలు ఏమిటివి? అతడు ఎట్లు భాషించును అంటే వా ఆయన ఎట్లా మాట్లాడతాడు స్థితప్రజ్ఞుడు, ఆయన ఎట్లా కూర్చుంటాడు అది చెప్పండి. విద్యుడు ఎలా అడుగున్నాడు? అర్జునుడు మనకంటే ఇంకా బేలగా అడుగున్నాడు. ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన ఎలా కూర్చుంటాడు, ఆయన లక్షణాలు ఏవి, ఆయన ఎట్లా నడుచును, చూడు ఎలా ఉందో. అర్జునుడే అటువంటి ప్రశ్న వేస్తున్నాడయ్యా. దానికి పరమాత్మ యాభై ఆరులో సమాధానం చెప్పాడు. ఇది నవ్వి, కృష్ణుడు నవ్వి ఏమన్నాడంటే, అర్జున, దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ. మనం చెప్పుకున్నాం ఈ పద్యాన్ని. వీతరాగ భయక్రోధ స్థిత ధీర్ము నిరుచ్యతే. స్థితప్రజ్ఞుడు అంటే ఎవరంటే అర్జున, మనం కూడా ఇక్కడ చెప్పుకున్నాం చాలాసార్లు శ్లోకం. ఆ రోజు సాయంకాలం వరకు చెప్పి మర్చిపోంటాం. సాయంకాలం వరకు మనం చెప్పాలి. సాయంకాలం తర్వాత ఆ పద్యం ఎవరు, నేనెవరు కదా నాన్న, నాకు దానికి సంబంధమే లేదు. ఇక సంబంధం ఉండేది రేపు ఆదివారం చెప్పాల్సిన పద్యం. అలా ఈయన ఏమంటున్నాడంటే, స్థిత ప్రజ్ఞుడంటే ఎవరంటే అర్జున, దుఃఖేషు అనుద్విగ్న మనాహ, దుఃఖములకు కృంగిపోనివాడు. ఏనన్నా సుఖేషు విగత స్పృహ, సుఖములకు పొంగిపోనివాడు. ఎంత మంచి మాటయ్యా. ఆసక్తిని భయక్రోధములను వీడినవాడు అయినట్టి మనశ్శీలుడు, మననశీలుడు, స్థితప్రజ్ఞుడు అంటారు అర్జున. దుఃఖాలు వచ్చినప్పుడు దుఃఖపడినవాడు, అలా కుంగిపోనివాడు, సుఖములు వచ్చినప్పుడు పొంగిపోనివాడు. మనకు తెలియకుండానే దుఃఖం, మనకు తెలియకుండానే సుఖం, పొంగిపోతుంటాం మనం. బయట కనపడం కానీ అందరూ అంతే లేక అంటామే కానీ లోపల నాకు రెండు కోట్లు ఆస్తుంది, పైకి ఎలా ఉంటాం తెలుసా? అందరికీ బాధలే. అసలు ఎవరు గొప్ప ఎవరు తక్కువ, అందరూ సమానమే. ఎవరి దృష్టిలో? దేవుడి దృష్టిలో, నా దృష్టిలో కాదు. నేను ఊరికే చెప్తాను అనుకోబాకండి. నేను అనుసరించి ఆచరించి ఈ మనసు ఎలా ఉంటుందో దాని మీద పరిశీలన చేసి చెప్తున్నాను. ఓహో, ఆహా, మనస చాలా డేంజర్. సరే, ఆయన అంటున్నాడు, ఇంకొక శ్లోకం కూడా చెప్తున్నాడు పరమాత్మ. అర్జున, విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఎంత మంచి మాట అర్జున. ఇంకెవరంటావా స్థితప్రజ్ఞుడు? ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహింపని వాని నుండి ఇంద్రియార్థములు మాత్రం వైదొలుగును, కానీ వాటిపై ఆసక్తి మిగిలి ఉండును. స్థిత ప్రజ్ఞులకు పరమాత్మ సాక్షాత్కారమైనందువలన వాని నుండి ఆ ఆసక్తి కూడా తొలగిపోవును. చాలా లోతైన విషయం చూసారా? ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహింపని వాని నుండి ఇంద్రియార్థములు మాత్రము వైదొలుగును. చూడండి, బాగా వినండి, మనం కూడా సాధకులమే. ఏం చెప్తున్నాడంటే, ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. ఈ ఐదు ఇంద్రియాలు శబ్ద స్పర్శ రూపరసగంధములు అనే ఐదింటిని ఒకేసారి లేదా విడివిడిగా మనసుకు పంపిస్తూనే ఉంటాయి. చూసారా డేంజర్. మనస్సు ఎందుకు అంత కష్టమైంది పట్టుకోవాలంటే అంటే, ఈ ఐదు ఇంద్రియాలు ఐదు రకాలైన పనులు ఒకేసారి మనసుకు పంపిస్తుంటాయి. ఈ శబ్దం, ఆ పాత్రలు చేసిన శబ్దం పంపించేసింది, మనసు యాక్సెప్ట్ చేసింది, గుండాలు వచ్చేసినాయి ఒంటి గంట. కన్ను ఏదో ఉన్నట్టుగా ఉంది చెప్పేసింది అప్పుడే. వాసన సాంబార్ లేనట్టుగా ఉంది చెప్పేసింది. చర్మం ఏందో ఫ్యాన్ ఏరీళ్ళు చెప్పేసింది. ఏనా నాలుక ఏందో ఎండిపోతా ఉంది, థమ్స్అప్ తాగితే బాగుంది చెప్పేసింది. ఈ ఐదు ఇంద్రియాలు ఐదు రకాలైనటువంటివి వాటిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటుంది ఆ మనసుకి. ఆ మనసు ఎటువంటిదో చూడండి, దాని దుంప దెగ.
అది ఐదింటిని స్వీకరిస్తానే మళ్ళీ దాని ప్లాన్లో అది ఉంటుంది. అన్నీ బాగానే ఉండి ఇప్పుడు ఏం చేయమంటావు, ఇప్పుడు నేను చెప్తానే ఉన్నా కానీ లేయి అంటుంది మనసు. ఏమని లేచి ఆయన చెవులో పోయి ఊదు, టైం అయిందని. ఇలా ఇవి శబ్ద ఇంద్రియాలు తెలుసు కదమ్మా. ఈ ఐదు ఇంద్రియాలు, ఈ ఐదు ఇంద్రియాలు ఇంద్రియార్థాలు. ఇంద్రియార్థాలు అంటే శబ్ద స్పర్శ రూపరసగంధాలు. వీటిని నుంచి వైదొలగచ్చు మనం. నాయన ఏం చెప్పినాడు, వద్దు గమనం, టైం అయ్యేదాకా లేదన్నాడు, గమనం అని కొంచెం సాధన ఒక స్టెప్ ఎదిగాం. ఏనన్నా ఇప్పుడు ఆదివారం నిషిద్ధమైనటువంటి ఆహారం తినద్దని నేను అన్నా, సరే నిలిపాం. వాసన వస్తున్నా ఏం చెప్తున్నా అంటే ఇంద్రియములను ఇంద్రియ అర్థాల నుంచి మాత్రమే మనము వెనక్కి తీసుకొచ్చాం. కానీ లోపల ఆసక్తి ఉంది. తినద్దన్నాడే కానీ తింటే బాగుంది అంటే అంటే ఇప్పుడు మనం సగం సాధకులమే. అర్థమైందా? నిలిపాం, బాగా గ్రేట్, చిన్న విషయం కాదు. అక్కడ వరకు చాలా గ్రేట్ మనం. ఎందుకంటే ఈ ఐదు ఇంద్రియాలకి కన్నుకు రూపం, ఏనన్నా చెవికి శబ్దం, ముక్కుకు వాసన, నాలుకు రుచి, చర్మానికి స్పర్శ. వీటినే శబ్ద స్పర్శ రూపరసగంధములు అంటారు. ఈ ఐదింటిని ఇంద్రియములని, ఈ ఐదింటికి ఉన్నటువంటి వాటి యొక్క విషయములను శబ్దేంద్రియములని, ఇంద్రియ విషయములని అంటారు. అయితే సాధకుడు మొట్టమొదట ఇంద్రియములను వాటి నుంచి మరల్చగలడు. నేనా ఇప్పుడు సినిమా చూడొద్దన్నాడు నాన్న, వద్దు, కన్నును మరల్చాడు. అయితే లోపల అందరూ చెప్పుకుంటున్నారు చూస్తే బాగుంది కదా, అయినా వద్దులే అంటే ఇంద్రియాన్ని మరల్చావే కానీ టోటల్గా ఆసక్తి అలానే. ఈ ఆసక్తిని కూడా తొలగించిన వాడే స్థితప్రజ్ఞుడు. ఇప్పుడు అర్థమైంది, ఒక స్టెప్ ముందుకే చెప్తున్నాడు. అతనికి వీతరాగ భయ క్రోధ విగత స్పృహ, సుఖాలు కలిగినప్పుడు కూడా స్పృహ ఉంది. అర్థమైందా? కేవలం ఇంద్రియాలను ఇంద్రియార్థముల నుంచి ఉపసంహరించగలిగినటువంటి వాడు సాధకుడైతే ఆ ఇంద్రియార్థములతో పాటు లోపల ఉన్నటువంటి మూలములో ఉన్న ఆసక్తిని కూడా త్రెంచగలిగిన వాడే స్థితప్రజ్ఞుడు. ఇప్పుడు చెప్పండి, అర్థమైందా? మనం కొంతవరకు లాగాం, అయితే ఇంకా లాగవలసింది మూలమే లేపాలి. మూలం అంటే ఆసక్తే రాకూడదు.
ఆ ఆసక్తిని కూడా తుంచగలిగిన వాడే స్థితప్రజ్ఞుడు. అందుకని రమణులకు తేలు కుట్టినా ఒకటే, పూలుతో కొట్టినా ఒకటే. అందుకని ఆయన అడిగింది. దొంగలు కొట్టారు ఆయన్ని. ఈ వైపు కొట్టిన తర్వాత ఈ వైపు ఏమన్నా కొట్టాలనుకుంటున్నారా అన్నాడు ఆయన. ఇది చిన్న విషయం కాదు అది. వాళ్ళు ఈ పక్క కొట్టారు, ఏదైంది, ఈ పక్క ఏమన్నా కొడతారా అని అడిగారు. దొంగలకి ఆశ్చర్యం ఇది అందరు ఇటువంటి వాళ్ళు నేనే ఆడ చూడలేదు. అది వెళ్ళిన తర్వాత చాలా రోజుల క్రితం భక్తులు ఆయన పాదాల దగ్గర కూర్చొని పూలతో ఆయన పాదాలకి పూలేస్తున్నారు. ఆయన నవ్వి, వాడు కొట్టాడు వీళ్ళు కొడుతున్నారు అన్నాడు. ఏంది స్వామి, మేము పరమ పవిత్రంగా మీ పాదాలకు పూలు వేసుకుంటుంటే కొడుతున్నారన్నారు అన్నాడు. ఏమీ లేదు, ఇద్దరూ ఒకటేరా అన్నారు. ఎవరు స్వామి అని అడిగారు. మొన్న దొంగలు వచ్చారు కదరా, వాళ్ళు కర్రతో కొట్టారు, మీరు పూలతో కొడుతున్నారు, అంతే తేడా. అంటే దీనిలో రెండు అర్థాలు. పూలతో ఆ విధంగా పూజ చేయడం మహాపురుషులకి కర్రతో దెబ్బలలాగా ఉంటాయి. కర్రతో కొట్టిన దొంగలు కొడితే కూడా పూలులాగా అనిపిస్తుంది. అందుకనే ఈ పక్క కూడా ఏమన్నా కొడతారా అన్నాడు ఆయన. కర్ర దెబ్బలు పూలతో కొట్టినట్లుగా, పూల దెబ్బలు కర్రతో కొట్టినట్టుగా ఉందంటే ఆయనకి లోకములో వాళ్ళు స్థిత ప్రజ్ఞ. ఏమన్నా అర్థమైంది? దాని అంతరార్థం అది. అందుకనే ఆయన ఆ మాట అనింది. రమణులు ఎందుకు ఆ మాట అన్నారంటే చాలా మందికి తెలియదు. అవి రెండింటిని సమానంగా అనుకున్నాడని మనం అనుకుంటాం. సమానం కాదు అది. మీరు పూలతో కొట్టడం అనేది కూడా నాకు దెబ్బలుగా ఉందిరా అంటే ఎంత స్థాయి అది. స్థిత ప్రజ్ఞత. ఈ స్థాయికి మనం ఎదగాలి, ఎదగచ్చు, మనం ప్రయత్నిద్దాం. అదే దివ్య సంపద. ఏనాన్న అటువంటి స్థిత ప్రజ్ఞత జ్ఞానులకు సమస్య లేదురా అబ్బాయి, అజ్ఞానులకే. జ్ఞానులు ఎప్పుడు ఆ స్థితిలోనే ఉంటారు. వాళ్ళేదో ఎవరో పొగిడారని పొంగరు, ఎవరో తిట్టారని వాళ్ళకేం బాధ లేదు. ఎవరో రమణ మహర్షి గురించి తప్పుగా రాశారు. రమణ భగవానులు చెప్పారే, భగవాన్ మీ గురించి తప్పుగా రాశారంట పుస్తకాల్లో. ఆయన నవ్వి ఆ ముద్రించిన వ్యక్తికి ఇంకొక రెండు వందల ఐదు వందల పుస్తకాలు ఎక్స్ట్రాగా వాటిని కాపీ చేసి మన ఆశ్రమం ముందరే అమ్మమనండ్రా, మంచి డబ్బులు వస్తుంది, నాకు కూడా ఈ జన తాకిడి తగ్గిపోతుంది. చూసారా, ఆయన తప్పుగా రాసిన పుస్తకాలను కూడా ఎక్కువగా చేసి అమ్మమనండి. రమణ మహర్షి మీద ఈ విధంగా రాస్తే పుస్తకాలు ఎక్కువగా అమ్ముడుపోతాయి, మంచి ఆదాయం వస్తుంది అతనికి. ఎటువంటి మహాపురుషులు కదా ఇవి. అంటే ఎంతటి స్థితప్రజ్ఞత.
అలా ఇట్టి సమస్య అజ్ఞానులకేరా? ఈ శాస్త్రాలు ఇవన్నీ కూడా అజ్ఞానులకే గాని జ్ఞానులకు కాదు. మనం అజ్ఞానములో ఉన్నంత వరకు శాస్త్రాలు అవసరమే. నేనన్నా వీళ్ళకి అది అవసరం, లేకపోతే మన అజ్ఞానమే ఇది. తలకి కొడుకు కొరివి పెడితే తండ్రికి ఎట్ట చేరుతుందో ఇంతవరకు మనకు తెలియదు. పక్కన ఉంటేనే తండ్రి నొప్పి మనకు తెలియలే. తండ్రి తల్లిదండ్రుల నొప్పులు ఏమిటో మనకే తెలియలే. మరి ఇక్కడ సశరీరముతో ఉన్నప్పుడే తెలియనప్పుడు ఇతను ఏ లోకానికి పోతే ఈడు పెట్టే తల కొరివి అక్కడికి పోతుంది అనుకోవడం అజ్ఞానమే. అవేమి పోవు రావు. ఇవి మానవులు మనకు మనం సృష్టించుకున్నామరా నాన్న. బతికి ఉండగానే ఆ భార్య నొప్పి భర్తకు తెలియటుండే. ఏమండి కడుపు నొప్పి, నోరు మూసుకు పడుకో, ఎప్పుడు చూసినా కడుపు నొప్పి అంటుంటాం, ఏ పని. ఇక చచ్చిపోయినప్పుడు వెయ్యి మందికి గోదానము, భూదానము, సున్నదానము, అన్నదానం, ఎందుకు ఈ దానాలు? బాగుండేటప్పుడు ప్రేమతో భార్యను చూసుకోకపోతే ఏమండి, కలిసి ఉండేది కొద్ది కాలమే, ఎంతకాలం బతుకుతాం? భార్యాభర్తల బంధం పరమ పవిత్రమైందని భావించి ఏ ఈశ్వర ఏనాటి జన్మలో నాకు ఇచ్చావని భార్యకు భర్త, భర్తకు భార్య అర్థం చేసుకోవాలి. ఈ భార్య నాకు ఎప్పుడూ ఇచ్చాడు పరమాత్మ, ఈ భర్తను నాకు ఇచ్చాడు పరమాత్మ, అది భావన. ఈ మొద నష్టం చచ్చినోడు ఇట్లే అని ఇది ఎప్పుడు చేస్తుందో నాకు అర్థం కాదు. అలా వద్దు. ఎందుకంటే ఈ క్షణం ఉన్న వాళ్ళు రేపు ఉండకపోవచ్చు. మా ఉపాధ్యాయులు మొన్న పాఠం చెప్తానే ముగ్గురు ఆ బోర్డుల దగ్గరనే చచ్చిపోయినారు నిండ్రలో. నాకు బాగా తెలిసినవి, నాకంటే చిన్నవాడు, పాఠం చెప్తూనే ఉన్నాడు, చనిపోయాడు, మ్యాథ్స్ టీచర్. ఇంకొక వ్యక్తి అలాగే, ముగ్గురు టీచర్లు, మ్యాథ్స్ టీచర్ ఆయన. అప్పుడు అనిపిస్తూ ఉంది, ఏ ఏం మనం ఎంతకాలం బతుకుతాం ఈ నాలుగు రోజులు భోగాతానికి నీవు నేను అహంకారాలు, పెనుగులాటలు, కొట్లాటలు, ఎవరికి ఎవరండి? మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళాను నేను. ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ నా దగ్గరకు వచ్చి, గోపి గొప్పోడువయ్యా అన్నాడు. ఏం సార్? నేను వయసులో ఉన్నాను, ఇరవై ఏళ్ల క్రితం నువ్వేదో సత్సంగాలు అవన్నీ చేస్తున్నావని విని పనికి మాలోడుగా ఉన్నాడు, ఈ వయసులో ఆ పిల్లవాడికి అవసరమా, ఏమన్నా పనికి మాలోడు గోపి అని అనుకున్నాను. గోపి రిటైర్డ్ అయిన తర్వాత నాకు అర్థమైంది, నువ్వు ముందుగానే ఎంత గొప్ప స్థితిలో ఉండావని అనుకుంటున్నానయ్యా.
నువ్వు పెట్టే మెసేజ్ ప్రతిరోజు చదువుతాను గోపి, నాకు నువ్వు ఎంతో ఎత్తులో ఉన్నట్టు అనిపిస్తా ఉంది గోపి. ఎందుకంటే నువ్వు ఇరవై ఐదేళ్ల క్రితమే ఆ బాటలో నడిచి ఎంత ఎత్తులోకి వెళ్ళావు, నేను ఇప్పుడు అనుకోని ఎత్తుక్కుంటున్నాను, నాకేం అర్థం కాల అని అన్నప్పుడు నాకు కొంచెం సంతోషం కలిగింది, మంచి ఆనందమే, మంచిదే. ఇలా మీరు అదృష్టవంతులు, దాన్ని కొనసాగించండి. ఏనాన్నా ఇది స్థితప్రజ్ఞత. స్థితప్రజ్ఞత అంటే ఏమీ కొంగొద్దు, పొంగవద్దు, సమానంగా సాధారణంగా నడవండి. జ్ఞానము జ్ఞా అజ్ఞానము ఇవి రెండిటికి అతీతంగా ఉండండి ఉంటాడు స్థితప్రజ్ఞుడు. అతనికి జ్ఞానము తెలీదు, అజ్ఞానము తెలియదు, రెండిటికి అతీతం. ఆ స్థితి గురించి ఏ ప్రశ్న ఉండజాలదు, అక్కడికి ప్రశ్నలే లేవు. స్థితప్రజ్ఞత కలిగిన వాడి దగ్గర ప్రశ్నలే లేవు, ఆనందంగా ఉంటాడు, ఏ ప్రశ్న లేదు. అంత ఆనందమైనప్పుడు ఏనైనా ఎవరో సముద్రంలో మునుగుతూ నేను నీళ్ళల్లో మునగాలున్నది అని అనుకున్నాడంట. ఇప్పుడు మునుగుండేది నీళ్ళలోనే కదా, నే సముద్రంలోనే ఉన్నాడు వాడు. వాడు నేను నీళ్ళల్లో మునగాలన్నా అనుకుంటున్నాను, అది నీళ్ళే. అలా మనం జ్ఞానములోనే నివసిస్తూ, పరమాత్మలోనే నివసిస్తూ మళ్ళీ పరమాత్మ ఎక్కడో ఉన్నాడు అని ఎతకాలనుకుంటున్నావు, ఇది అజ్ఞానం. ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు. ఇక్కడే కానీ ఇప్పుడే ఉన్నాడు. ఎవరై నీవే ఉన్నావు, నీలోనే ఉన్నాడు అనేది జ్ఞానం. ఇది స్థిత ప్రజ్ఞతయ్యా. ఇది చాలా గంభీరమైన విషయం అని రమణ భగవానులు ఆ వాక్యం ద్వారా స్థిత ప్రజ్ఞత అనగా ఏమో మనకు తెలియజేశారు.